Welcome to my channel Lovely Lucky Sri. Today recipe వచ్చి breakfast item వచ్చి పెసరట్టుతో అల్లం చెట్నీ చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ పెసరట్టుకి ఒకరోజు ముందుగా మనం పెసలు అనేవి నానబెట్టుకోవాలి. నేను నైట్ నానబెట్టుకున్నానండి. 2 గ్లాసులు పెసలు వేసుకున్నా, ఒక గ్లాస్ రైస్ బియ్యం తీసుకున్నాను. ఇవి స్టోర్ రైస్ అయితే బాగుంటుందండి, బాగా వస్తుంది. ఇలా ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకోవాలండి. ఇవి ములిగేంత వరకు వాటర్ వేసుకొని మనం నానబెట్టుకొని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ గ్రైండర్కి వేసుకుని ఇట్లా నేను పట్టాను చూడండి పిండి, ఇలా గ్రైండర్ వేసుకుని పిండిలా చేసుకోవాలి. ఇప్పుడు మనం 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం చెట్నీ ప్రిపేర్ చేద్దాం. పెనం పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం ముక్కలు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం 1 స్పూన్ ధనియాలు వేసుకుందాం. అలాగే 1 స్పూన్ మినపప్పు, అలాగే 1 స్పూన్ పుట్నాల పప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు 2 పచ్చిమిర్చి, 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. నాకు ఈ పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయండి, అందువల్ల నేను రెండే వేసుకుంటున్నాను. మీరు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు దీని బదులు, పచ్చిమిర్చి బదులు. ఇప్పుడు ఆనియన్, సగం ఆనియన్ వేసుకోవాలి. అలాగే చిన్న టమాటా కూడా వేసుకోవాలి. ఇవి వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకుని కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న గోలీ సైజు చింతపండు కూడా వేసుకోవాలి. ఇవి వేసి ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇట్లా మిక్సీకి వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆ మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుని కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మన అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన pesarattu వేద్దాము. పెనం పెట్టుకొని 1 స్పూన్ 1.5 స్పూన్ పిండి వేసుకుని ఇట్లా దోశ వేసుకుంటాం కదా, అట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం అల్లం ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. నేను కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నేను నెయ్యి వేసుకున్నానండి. మీ ఇష్టం, మీరు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇది అట్టు ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. ఇప్పుడు మన pesarattu రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుని ఈ అల్లం చట్నీతో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.